హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇరవై ఐదు గజాల సింగిల్ రూమ్ హౌస్ అండి. అన్రిజిస్టర్డ్ హౌస్ ఇది. ఇది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఇంటి నెంబర్ ఉంది, నల్లా ఉంది, వాష్రూమ్ ఉంది, ఒక రూమ్ మాత్రమే ఉంది. ఇది కావాల్సిన వాళ్ళు వెంటనే కాల్ చేయండి, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్, కేవలం పన్నెండు లక్షలు మాత్రమే చెప్తున్నాము. పన్నెండు లక్షల రూపాయలు పెడతాం అనుకునే వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇది సౌత్ ఫేసింగ్ అండి. Twenty five square yards మాత్రమే ఉంది. ఇందులో మనకు సింగిల్ రూమ్ ఉంది, షెల్ఫ్లు కూడా ఉన్నాయి, రేకులు వేసి ఉన్నాయి. ఈ ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయండి, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇంతవరకు ఏ ఇల్లు రాలేదండి. మంచి లొకేషన్లో ఉంది. కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే, అన్రిజిస్టర్డ్ హౌస్ అండి. ఇది కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ అవుతుందండి. దీనికి సంబంధించి ప్రాసెస్ అనేది చేపిస్తాము. మీరు కావాల్సిన వాళ్ళు వెను వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ముఖ్య గమనిక అండి, ఈ ఇంటికి లోన్ సదుపాయం అయితే లేదండి, ఎందుకంటే అన్రిజిస్టర్డ్ కాబట్టి లోన్ సదుపాయం లేదు. ఇది నోటరీ మీద ఉంది. మీరు కావాల్సిన వాళ్ళు క్యాష్ పెట్టుకునే వాళ్ళే మాత్రమే ఈ ఇంటి కోసం ప్రయత్నించగలరు. ధరలో మార్పు లేదండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి shivanagar అండి, warangal.